Preview, preview.
Welcome to D N B news. Tirupati జిల్లా వడమాలపేట మండలం వడమాల మాదిగపల్లి గ్రామంలో దాదాపు డెబ్బై కుటుంబాలు జీవిస్తున్నారు. ఈ గ్రామానికి వెళ్లాలంటే ఒకటి చుట్టూ చుట్టుకొని వెళ్ళాలి, లేదా బావులు కలిగినటువంటి దారి గుండా, అది గర్భిణీ స్త్రీలు అయినా సరే, పండు ముసలి వాళ్ళైనా సరే, స్కూలుకు వెళ్లే చిన్నపిల్లలు లేదా కూలీ పనులకు వెళ్లే ప్రజలు దాదాపుగా నాలుగు గ్రామాలకు సంబంధించిన వారు ఈ దారి గుండానే వెళ్లవలసిన దుస్థితి. ఈ గ్రామస్తులు పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరం నుండి ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ తిరగని రోజు లేదు.
ప్రభుత్వ కార్యాలయాల్లో స్పందించడం లేదు. ఎంఆర్పీఎస్ వడమాలపేట మండల అధ్యక్షుడు వావిళ్ళ అజిత్ కుమార్ ఆధ్వర్యంలో ఎంఎస్పీ ఉమ్మడి చిత్తూరు జిల్లా సీనియర్ నాయకులు మరియు వావిళ్ళ శివయ్య మరియు ఎంఆర్పీఎస్ తిరుపతి జిల్లా కార్యదర్శి మునివేలు ఇరువురు పాల్గొని వడమాలపేట మండలం తహసీల్దార్కి ఆ గ్రామానికి ఉన్నటువంటి సమస్య గురించి తహసీల్దార్తో మాట్లాడగా, గతంలో కూడా ఈ సమస్యపై సర్వే నిర్వహించగా కొంతమందిది అగ్రకులానికి సంబంధించిన ఈ భూమి కొంత ఉంది కాబట్టి వారి అంగీకారంతో సహకారాలతో గ్రామం కోసం రోడ్డు వచ్చే విధంగా మాట్లాడుతామని తెలిపారు.
తిరుపతి జిల్లా నగరి నియోజకవర్గం వడమాలపేట మండలం వడమాల మాదిగపల్లికి సంబంధించిన దారి సమస్య దాదాపు ఇరవై సంవత్సరములుగా ఈ దారిలో నడుస్తున్నారు మాదిగ ప్రజలు. దాదాపు అరవై ఇండ్లు అరవై కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నది. జనాభా దామాషా ప్రకారం దాదాపు మూడు వందల మంది ఈ దారిలో నడవల. తెల్లవారితో స్కూలుకు పోయే పిల్లలు, పన్ను పనులు పోయే పెద్దలు, చిన్నలు, అదేవిధంగా వృద్ధులు, వితంతులు ఎవరు కానీ ఈ దారిలో నడవాలా. ఈ దారి దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా ఇదే విధంగా ఉంది. ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నా కానీ మాదిగల బతుకులు ఇంతవరకు మాది మారిన చరిత్ర లేదు. దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ దారి సమస్య ఏ ప్రభుత్వం వచ్చినా మా బతుకులు ఎట్లే ఉందే కానీ మారిన చరిత్ర లేదు. రెండో విషయం ఏమంటే, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ఇరవై సంవత్సరాలు తిరిగి చెప్పులు అరిగిపోయినాయి. ఆ రోజులో ఉన్న తిరిగినటువంటి పెద్దోళ్ళు ఈరోజు చనిపోయి కూడా చనిపోయారు ఇరవై ఏళ్ళుగా. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి చిన్నపిల్లలు ఈరోజు ఇరవై సంవత్సరాలు వచ్చినా కానీ ఈ దారి సమస్య ప్రతి నెలకొకసారి కలెక్టర్ గారికి ఇవ్వడం, ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇవ్వడం, దీని గురించి వెరిఫికేషన్ చేస్తాం, చూస్తాం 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 అంటానే ఉన్నారు. కానీ ఇంతవరకు మా మాదిపల్లికి దారి వచ్చిన చరిత్ర లేదు. దయచేసి కలెక్టర్ గారు మీకు చేతులెత్తి మా మా కుటుంబాలందరూ మీకు చేతులెత్తి దండం పెడుతున్న యావత్ మాదిగ జాతాన్ని దయచేసి మాకు ఈ సంస్కార పరిష్కారం చేయకపోతే మేము కృష్ణమాదిగ ఆదేశాల ప్రకారం ఉమ్మడి చిత్తూరు జిల్లా మొత్తం రోడ్డు ఎక్కాల్సి వస్తుంది. దయచేసి మా